డైరెక్షన్కి వచ్చేటప్పటికి టూ మచ్ టెన్షన్ అనమాట. అంటే ఎక్కువ భారం అనమాట. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అతనికి. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంతమంది యూనిట్ని వీళ్ళందరినీ కూడా మెయింటైన్ చేస్తూ వీళ్ళందరినీ ఆ టైంలో ఆ వర్క్ అయిపోవాలి అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట అది. సో డైరెక్షన్ చాలా ఇది. ఇక యాక్టింగ్ అంటారా, యాక్టింగ్ అనేది అసలు పెద్ద పెద్ద వాళ్ళు యాక్ట్ చేశారు, మనం ఎంత ఆఫ్టర్ ఆల్. కానీ అది ఏదో ఇప్పుడు ఈ మధ్య భగవంతుడు ఆశీస్సులతో ఏదో చిన్న చిన్న వేషాలు వేస్తున్నాం, కానీ యాక్టింగ్ అనేది ఒక ఓషన్. అది ఆ డెడికేషను అది నేను పెద్ద పెద్ద ఆర్టిస్టులను చూశాను. శివాజీ గణేషన్ గారు కానివ్వండి, సావిత్రి గారు, వీళ్ళందరినీ
సావిత్రి గారు ఒక కంట నీరు కార్చారంటేనే మనం అసలు.
సో అలాంటి ఆర్టిస్టులను చూసిన తర్వాత అది యాక్టింగ్ అంటే యాక్టింగ్ నిజంగా చేయాలి అంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఇప్పుడు చేస్తున్న యాక్టింగ్ కాదు, అప్పుడు చేస్తున్న యాక్టింగ్ ఎలా చేయాలనేది. ఇప్పుడు ఒక షాట్, ఒక 100 అడుగుల షాట్ పెట్టి ఒక ఎక్స్ప్రెషన్ కావాలి అంటే ఆ సస్టైన్ చేసి చేయగలిగిన కెపాసిటీ వాళ్ళకు ఉండేదన్నమాట. వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు ఎపిసోడ్స్.